హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను నడికట్టు ఆర్టిస్ట్ వరదాని. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో యూట్యూబ్లో మానిటైజేషన్ అవడానికి ఒక మార్గం అంటే నేను చెప్పడం కాదు, నేనేం పెద్ద అంత ఫేమస్ యూట్యూబర్ని కాను. బట్ నాకు ఒక వ్యక్తి కెమెరామెన్ వాసు, మా వరదయ్య చెట్టు కెమెరామెన్ వాసు, ఒక విధంగా యూట్యూబ్కి సపోర్ట్ చేసిన వ్యక్తి, ప్రధాన వ్యక్తి వాసు. అయితే వాసు గురించి రెండు మాటలు ఫస్ట్ చెప్పి మళ్ళీ యూట్యూబ్ గురించి చెప్తాను. నేను వ్యవసాయం చేస్తూ వరద వ్యవసాయం నా ఛానల్ ఫ్యూచర్లో నేను నడికట్టు వరదగా చేంజ్ అయిపోతున్నాను. బట్ ఎందుకు చెప్తానంటే మళ్ళీ ఇదేంది వరద వ్యవసాయం నడికట్టు వరద వచ్చిందని అనుకుంటారేమో, సో అది చేంజ్ చేయాలనుకుంటా సినిమాటిక్గా. అయితే వరద వ్యవసాయం చేస్తూ నా ఆలోచన ప్రకారం అప్పుడు వ్యవసాయ పనులు చేసుకుంటూ నా పని నేను చేసుకుంటూ యూట్యూబ్లో కొంచెం ఫేమస్ అవ్వాలని సినిమాల ద్వారా నాకు వచ్చిన ఆపర్చునిటీస్ దీంట్లో ఎట్లా వచ్చింది ఎట్లా చెప్పాలని చెప్పి ఉద్దేశంతో నేను స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు కొద్ది కొద్దిగా చేస్తూ ఉంటే ఒక సలహా ఇచ్చారు వాసు. సలహా ఏంటంటే, సార్ మీరు వీడియోస్ మీరు ఏమైనా చేయండి, ఒక మంచి విషయాలు ఏమైనా చెప్పండి, అంటే మీకు ఏమి తోస్తుంది రెగ్యులర్గా ఆపకుండా వీడియోలు పెట్టండి. అది షార్ట్స్ పెడతారా, లెంత్ వీడియోలు పెడతారా, అది మీ ఇష్టం. బట్ షార్ట్స్ అనేది త్వరగా సబ్స్క్రైబర్స్ పెంచుతాయి సార్, మీరు నేను చెప్పింది చేయండి మీరు అని చెప్పి ఒక చిన్న లాజిక్ చెప్పాడు. ఎవ్రీడే 1-2 షార్ట్స్ తప్పకుండా పెట్టండి అని చెప్పారు. సో అలాగే నేను ఫాలో అయ్యి షార్ట్స్తో పాటు నేను చేసే పనులు, వ్యవసాయ పనులు అవన్నీ కూడా పెడుతూ వచ్చాను. కాబట్టి నేను ఆయన చెప్పిన విధానాన్ని మధ్యలో కొంత ఏమరపాటుగా కొన్ని వీడియోలు పెట్టలేదు, విస్మరించాను. ఆయన చెప్పిన పాటించిన కొంతకాలం. తద్వారా యూట్యూబ్ నాకు దాని గుణపాఠం కూడా చెప్పింది. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండిపోయింది, మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ ముందుకెళ్ళింది. సో యూట్యూబు మనకన్నా గొప్పగా ఆలోచించి మనం ఎంతైతే కష్టపడతామో దాని ప్రతిఫలాన్ని ఇస్తుంది. ఎంత లేజీగా చేస్తామో అంత లేజీగా అది కూడా చూపిస్తుంది. పూర్తిగా ఆపేస్తే పూర్తిగా చూపిస్తుంది. అది అందరికి మాకు కూడా తెలుసు అనుకోవచ్చు, కానీ ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తగా యూట్యూబ్ ఓపెన్ చేసే వాళ్ళకి నా సలహాలు ఏంటంటే, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన డే నుంచి కూడా మీకు ఎన్ని పనులున్నా ఏదో ఒక వీడియో మీకు నచ్చింది, మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎంతోసేపు గడుపుతూ ఉంటాం, ఎంతో మందితో మాట్లాడుతూ ఉంటాం. మాట్లాడిన వాళ్ళ సంగతి పక్కన పెడితే మనకు సినిమా ఆలోచన ఉండేవాళ్ళు కానీ, ఈ సినిమా మీద పిచ్చి కానీ, ఆర్టిస్ట్ అవ్వాలని లేదా యూట్యూబ్లో ఏదో మాట్లాడాలనే ఆలోచనలు ఉండే వ్యక్తులు ఎవరైనా సరే చాలా టైం స్పెండ్ చేస్తూ ఉంటాం, పరిసరాలను గమనిస్తూ ఉంటాం, మనుషులు మాట్లాడేది గమనిస్తూ ఉంటాం, మనుషులతో స్పెండ్ చేస్తాం. సో ఇది గమనిస్తూ మనుషులతో మాట్లాడేదానికన్నా ఎక్కువ యూట్యూబ్తో మాట్లాడుకుంటే ఎంతో సక్సెస్ కొట్టచ్చు. ఆ యూట్యూబ్తో మాట్లాడడం ఏంటి అంటే, కెమెరా ముందు పెట్టుకొని మన సెల్ ఫోనే ముందు పెట్టుకొని మనకు నచ్చిన విషయాలు వేరొకరికి షేర్ చేస్తే అవి వాళ్ళకు కూడా నచ్చేటట్టుండి, సమాజానికి రెండు ఉపయోగపడే మాటలుగా ఉండి, లేదా మాట ఉపయోగం లేకపోయినా చెడు అయితే కలగకూడదు. అటువంటి విషయాలు ఏమన్నా తీసుకొస్తే ఎవరైనా సరే కొంతైనా చూసైనా కట్ చేస్తారు, పూర్తిగా లేకుండా. సో ఇలా చేయడం వల్ల, ప్రతి నిత్యం ఇలా చేయడం వల్ల యూట్యూబ్ మనకి సక్సెస్ అనేది ఇస్తుందనే ఒక గట్టి నమ్మకం. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ 2023లో 23 లాస్ట్లో నేను ఇయర్ లాస్ట్లో నేను ఛానల్ ఓపెన్ చేశాను. 2017లో చేశాను కామెడీ యాక్టింగ్ స్టార్ వరద అని. బట్ నా ఫైనాన్షియల్ బాధల వల్ల నేను కామెడీ చేసుకుంటూ ఉంటే వచ్చి కొడతారేమో ఉద్దేశంతో అప్పుడు ఆపేశాను. అది 460 సిల్లరేమో సబ్స్క్రైబర్స్ వచ్చాయి. తర్వాత 2023 లాస్ట్లో వరద వ్యవసాయం అని స్టార్ట్ చేస్తే భగవంతుడి దయ నాకు మానిటైజేషన్ 1 ఇయర్లోనే అయిపోయింది. సో నేను చెప్పే సలహాలు ఏంటంటే, మీరు ఏ విషయాన్నైనా తీసుకోండి, యూట్యూబ్తో మాట్లాడండి, టైం వేస్ట్ చేయకుండా యూట్యూబ్లో షేర్ చేయండి. యూట్యూబ్ మనకు మంచి అవకాశం ఇస్తుంది. ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఓపెన్ చేసుకున్న నష్టం లేదు, వాళ్ళ కోసం వాళ్ళు చేసుకున్న నష్టం లేదు. సో యూట్యూబ్లో రెగ్యులర్గా వీడియోలు పెట్టండి. మీకు నచ్చిన వీడియోలు, నలుగురికి కూడా నచ్చే వీడియోలు, చెడు హాని ఇతరులకు హాని కలగని వీడియోలు, సమాజాన్ని తప్పుదోవ పట్టించే వీడియోలుగా కాకుండా దానికంటూ ఒక లిమిట్స్ ఉంటాయి కాబట్టి ఆ ఛానల్లో ఏవైతే పెడితే మంచిది అవుతుందో అవి పెడుతూ రెగ్యులర్గా వీడియోలు పెట్టండి, మీకు ప్రతిఫలం అనేది ఇస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకోసం చెప్తున్నా, యూట్యూబర్స్ కోసమే చెప్తున్నాను, కొత్తగా చేసేవాళ్ళు. నేను సీనియర్స్ పెద్దగా సాధించే వాళ్ళ గురించి కాదు, ఇప్పుడిప్పుడే చేస్తున్న ఒక 10-20 సబ్స్క్రైబ్స్ ఉన్న వాళ్ళని, ఈరోజే స్టార్ట్ చేసిన వాళ్ళ గురించి, ఇంకా ఈ మానిటైజేషన్ కాకుండా వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. మనం ఎప్పుడైనా సరే ఏ పనులైనా కష్టపడిందే ప్రతిఫలం అయితే అంత ఈజీగా రాదు. ఏ పని చేసినా సరే మనం కష్టపడకుండా అంత ఈజీగా మనకు ప్రతిఫలం రాదు. యూట్యూబ్ కూడా అంతే. యూట్యూబ్ ఏదో మనం చేసినామంటే చేసినామంటే మానిటైజేషన్ కాదు. ఏదో చేసినామంటే చేసినామంటే డబ్బులు అయితే రావు. నాకు ఇంతవరకు డబ్బులు ఏం పెద్దగా వచ్చేది లేదు, ఏదో కొంత డబ్బులు. అది ఎంత అంటే చెప్పుకుంటే అది చెప్పుకోదగ్గ అంత డబ్బులు కాదు, కానీ నాకు డబ్బులు పడ్డాయి, డాలర్స్ ఉన్నాయి. కానీ $100 వస్తే తప్ప మనం డ్రా చేసుకోలేం. ఇంకా అది చాలా టైం పడుతుంది. నేను కూడా కొంత స్లో అయ్యాను ఈ మధ్యలో, ఇంకా రెగ్యులర్గా చేస్తాను. సో మీరు ఎవరైనా చేసేటోళ్ళు యూట్యూబ్ చేసేవాళ్ళు ఎవరైనా సరే, యూట్యూబ్ ఫాలో వాళ్ళు ఎవరైనా సరే, నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని ఎవరైనా సరే, ఇక నుంచి నా వీడియో అప్పుడప్పుడు చూడండి. మీరు రెగ్యులర్గా కాకపోయినా చూస్తూ ఉన్నాను. నేను ఎలా ముందుకెళ్తానో గమనించండి. కొత్త వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను సార్.
నేను రెగ్యులర్గా పెడదలుచుకున్నాను. నాకు తోచింది నాలుగు మాటలు చెప్పాలనుకున్నాను, నేను యూట్యూబ్తో మాట్లాడాలనుకున్నాను. అలాగే మీరు కూడా యూట్యూబ్తో మాట్లాడండి, కొంచెం టైం తీసుకోండి. మనకు పొద్దున్న లేచి నుండి సాయంత్రం దాకా ఎన్నో పనులు ఉంటాయి మన జీవితంలో, ఎన్నో ఇబ్బందులు కలుగుతాయి, ఎన్నో పనులు ఉంటాయి, మనకు చాలా బాధ్యతలు ఉన్నాయి. అన్నీ చూసుకొని యూట్యూబ్ చూసుకోవాలి. సో అందులో అన్ని పనులు కేటాయించిందంటే యూట్యూబ్ కోసం ఒక 5-10 నిమిషాలు కేటాయించండి ఎవ్రీడే, 5-10 నిమిషాలు. ఒకవేళ సపోర్ట్ ఉండేవాళ్ళు ఉండొచ్చు, లేకపోయినా ఒకసారి టెక్నికల్గా కెమెరా ఒకరు తీసి దానికి మ్యూజిక్ చేసి ఎడిటింగ్ చేసి ఎఫెక్ట్స్ పెట్టి ఇవన్నీ చేసేవాళ్ళు ఉండొచ్చు వాళ్ళకి. కానీ కొంతమందికి కనీసం ఫోన్ కూడా లేని వాళ్ళు ఉంటారు, ఇంకొక సపోర్ట్ తీసుకుని పెట్టే వాళ్ళు ఉంటారు. సో నేనైతే అప్పు చేసే ఫోన్ కొన్నాను. సో నాకు కూడా కెమెరా, ఎడిటింగ్ ఇవన్నీ సపోర్ట్ ఏం లేదు, సింగిల్, నేను సింగిల్ మ్యాన్ని, నాకు నేను సపోర్ట్ చేసుకోవాలి. కాబట్టి no editing, no effects, no music, నేనే చేసేయడమే, మాట్లాడడం, అప్లోడ్ చేసేయడమే. కాబట్టి మీరు కూడా ఒక మంచి విషయాలు తీసుకొని ముందుకెళ్ళిపోవడం అంతే. ఎవ్రీడే కష్టపడండి, 5-10 నిమిషాలు వీడియో చేయండి, అప్లోడ్ చేయండి. మీకు గనక 1 ఇయర్లో మానిటైజేషన్ కాకపోతే నన్ను అడగండి, బట్ షార్ట్స్ పెట్టండి. దానికోసం ఫస్ట్ కొంత సపోర్ట్ తీసుకుని మీ ఫ్రెండ్స్ ఫస్ట్ అరే సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి సపోర్ట్ తీసుకోండి, పర్లేదు. మనం కొట్టడం, మనం పెద్ద పెద్ద ఫ్యామిలీస్ నుంచి నోటెడ్ పర్సన్స్ కాదు కాబట్టి మనం స్టార్టింగ్లో కొంత సపోర్ట్ తీసుకోండి. బట్ ఆ ఎఫర్ట్ అయితే 100% మ్యాండేటరీ. మనం ఆ ఎఫర్ట్ పెడితేనే మనకి ఆ ప్రతిఫలం కూడా మనకు వస్తుంది, ఆ రిజల్ట్ మనకు వస్తుంది, లేదంటే రాదు. కాబట్టి నన్ను ఫాలో అవ్వండి. యూట్యూబర్స్ ఎవరైనా సరే, కొత్తగా స్టార్ట్ చేసిన ఎవరైనా సరే నేను చేసే వీడియోలు ఫాలో అవ్వండి. మీ ఆలోచన ప్రకారం ముందుకెళ్ళండి. నేను చేసిన వీడియోలే చేయాలనే రూల్ లేదు, మీకు నచ్చినవి ఏదైనా సరే. అంటే మంచి మాట నాలుగు చెప్పండి, లేదా పుస్తకాలు అంటే 4 అక్షరాలు చదవండి, లేదా అన్నమయ్య కీర్తన మీకు స్వయంగా 4 లైన్లు పాడండి, లేదా సినిమా పాటలు పాడండి, మీకు నచ్చినవి మంచి పాటలు పాడండి, మీ గాత్రం బాగుంటే పాడి చూపించండి, లేదా మీ పిల్లలతో కాస్త సరదాగా ఆటలాడుతూ పెట్టండి. కొంతమందికి సమయం చాలు. ఇప్పుడు నాకు నేను ఆడిన పాట ఆటలు పాటలు నాకు ఎంతో సమయం వృధా అప్పుడంతా చేసుకొని ఇప్పుడు నా కూతురుతో ఆటలాడడానికి కూడా నాకు సమయం టైం సరిపోవాలి, ఎందుకంటే నేను చేసుకున్న పనులు అవి. సో నా కూతురుతో కాస్త ఆటలాడుతూ కొన్ని వీడియోలు పెడదామని నాకేమో కోరికే లేదు, టైం అది నేను చేసుకున్న పనులు. నెత్తిన భారాన్ని చాలా పెట్టుకున్నా. ఎవరు పెట్టారంటే నేనే పెట్టుకున్నాను, వేరే వాళ్ళు పెట్టారు నేనే పెట్టుకున్నా తెలియక. బట్ తెలిసి వచ్చేటప్పటికి ఏం చేయలేం. కాబట్టి స్పెండ్ చేసే టైం కొంతమందికి ఉంటుంది. ఇంట్లో స్పెండ్ చేసే టైం చాలామందికి ఉంటుంది. వాళ్ళు పాపతో మాట్లాడుతూ లేదా బాబుతో మాట్లాడుతూ ఎంతోమంది పెడుతుంటారు. చేయండి. అవి చూసి నలుగురు కూడా అబ్బా ఎంత ముచ్చటిస్తున్నారు పిల్లలతో అని చెప్పి ఆనందంగా చూస్తారు. కాబట్టి యూట్యూబ్లో సక్సెస్ కావాలి అంటే కంపల్సరీ మనం యూట్యూబ్తోనే మాట్లాడాలి.
పక్కన వాళ్ళు తక్కిన వాళ్ళతో మాట్లాడితే యూట్యూబ్లో రాదు. కాబట్టి యూట్యూబ్ మనం ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాలను ఇస్తారని చెప్పి నేను ఆశిస్తూ, మీ అందరూ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని, మీరు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయమని, నన్ను ఫాలో అయ్యి కాస్త మీరు కూడా యూట్యూబ్ చేసేవాళ్ళు కొంత నా సలహాలు తీసుకుంటే మంచిదని నా విన్నపం, నా ఆశ కూడా. అంటే నేను మిమ్మల్ని కమెంట్ చేయలేదు చూడాలని, బట్ నేను చెప్పే మాటలు మీకు నచ్చినట్లయితే, నేను చెప్పిన ఆలోచన మీకు ఉపయోగపడుతుందని అనిపిస్తే ఈ వీడియో చూసి ఒక లైక్, ఒక షేర్, ఇంకా సబ్స్క్రైబ్ ఛానల్ ఎవరంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ వల్ల నేను కూడా కాస్త ముందుకెళ్తాను, దీనివల్ల మీకు కూడా ఉపయోగపడుతున్న వీడియో చూసే దానివల్ల. కానీ మనం పెద్ద పెద్ద కోటీశ్వరులు అయిపోయిన వాళ్ళ గురించి, అన్నీ తెలిసిన వాళ్ళ గురించి మనం మాట్లాడట్లేదు. ఎన్నో తెలిసిన వాళ్ళు మనల్ని చూసి నేర్చుకుంటారని కాదు, నేను ఇలా వెళ్తున్నాను, మీరు వెళ్ళాలంటే ఇలా వెళ్ళండి అని మాత్రమే నేను చెప్తున్నాను యూట్యూబర్స్కి. సో ఇది కేవలం యూట్యూబర్స్ కోసం మాత్రమే చేసింది. బట్ మనం వాళ్ళే చూస్తారని కాదు, ఎంతోమంది చూస్తారు. But please, Nadikatti cinema artist వరదగా, నేను ఒక యూట్యూబర్గా, ఒక వ్యవసాయదారుడిగా, ఒక ఆటో డ్రైవర్గా నేను మిమ్మల్ని అందరికీ కోరుకునేది ఒకటే, ఫెయిల్యూర్ అనేది మనం సచ్చేదాకా అనుకోకూడదు. మన కన్ను మూసిన తర్వాత అయితే మనకు తెలియదు, కానీ కన్ను మూసేదాకా, మన కన్ను మూసేదాకా ఫెయిల్యూర్ అనేది మాత్రమే థింక్ చేయకూడదని నా ఉద్దేశం. బట్ ఇలాగ ముందుకెళ్ళిపోదాం. నా మాట వినండి, నాకు కూడా కాస్త సహకరించండి ప్లీజ్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.